నమస్కారం అండి, Karis’ kitchen కి స్వాగతం. ఈరోజు ఫ్రూట్ సలాడ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి ముందుగా తర్బూజాని ఒకదాన్ని తీసుకొని ఇలా ముందు వెనక మొత్తం తీసేసి, ఇవి తీసేసినాక పైన తోలంతా పీల్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఒక పీలర్ తీసుకొని శుభ్రంగా ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని ఇలా కట్ చేసుకొని లోపల ఉన్న గింజలన్నింటినీ తీసేసేయాలన్నమాట. ఈ గింజలు ఏమవుతుందంటే చాలా గట్టిగా ఉంటాయండి, తినేటప్పుడు పంట కింద పడితే ఏదోలా అనిపిస్తాయి. అందుకని చెప్పి వీటిని మొత్తాన్ని ఒక్క గింజ కూడా లేకుండా ఇలా మొత్తం తీసేసుకోవాలన్నమాట. తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తాను ఎంత మాత్రం సైజులో ఉండాలో ఆ మాత్రం సైజుగా కోసుకోండి మీరు కూడా. ఈ విధంగా చేసిన తర్వాత చూడండి ఎంత సైజు కోస్తున్నానో, ఇదిగోండి ఈ మాత్రం ఉండాలన్నమాట. ఇలా మొత్తాన్ని కట్ చేసుకోవాలి. అవి పక్కన పెట్టేసుకొని మనం తీసుకున్న మామిడికాయ ఏదైతే ఉందో దాన్ని కూడా పైన తోలంతా పీల్ చేసేసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఎన్ని రకాల ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చండి. ఈ విధంగా ఈ మామిడికాయను కూడా కోసి పక్కన పెట్టుకున్న తర్వాత పుచ్చకాయ, ఈ పుచ్చకాయని నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పుచ్చకాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. ఇప్పుడు పాపాయ, అదేనండి బొప్పాయికాయ, దీన్ని కూడా ఇలా మనకి ఎంతైతే అవసరమో అంతే తీసుకోవాలి. ఈ కాయ మొత్తం ఎక్కువైపోయింది, దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ లోపల ఉన్న తెల్లదంతా తీసేసి వెనక పార్ట్ తీసేసి పైన తోలంతా పీల్చేసి ఈ విధంగా ముక్కల్లాగా కోసుకోవాలన్నమాట. ఈ కోసుకున్న ముక్కల్ని ఇందాక తర్బూజా కోసేటప్పుడు ఎంత సైజు ముక్కలు అయితే ఉన్నాయో అంత సైజు ముక్కల్లాగే వీటిని కూడా కోసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు వీటిని కూడా ఆ ప్లేట్లో పెట్టేసి మొత్తాన్ని ఒక పక్కకు పెట్టేసుకుంటాను. ఈ ప్లేటు ఇంకో ప్లేట్ తీసుకొని దానిలో నల్ల ద్రాక్ష కొన్ని కడిగి తీసుకున్నాను, తెల్ల ద్రాక్ష కొన్ని, వీటిని అయితే కట్ చేసుకోవాలి ముక్కల్లాగా ఈ విధంగా అనమాట. చూసారా, ఇలాగా ఇంత మాత్రం ఉండాలి. ఇలా కట్ చేసుకోవాలి వీటిని మొత్తాన్ని. వీటిని కూడా ఆ ప్లేట్లోనే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు యాపిల్, అసలు ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చు అండి. అది ఇది అని ఏమీ లేదు, మన ఇష్టం. మన ఇంట్లో ఎన్ని రకాలు ఉంటే అన్ని, 4 ఉంటే 4 వేసుకోవచ్చు, 10 ఉంటే 10 వేసుకోవచ్చు. ఈ విధంగా యాపిల్లో మొత్తాన్ని తీసేసి తోలు తీయాల్సిన పని ఏమీ లేదు.
అన్ని కట్ చేసుకోవచ్చు. ఈ రకంగా దాన్ని కూడా కట్ చేసుకొని ఈ ముక్కలు కూడా ఆ ప్లేట్లో వేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు చక్కెరకేళి బదులు అరటికాయ అయినా తీసుకోవచ్చు, చక్కెరకేళియే తీసుకోవాలని ఏం లేదు. ఏవి ఉంటే అవి. నాకు చక్కెరకేళి ఉన్నాయి ఇంట్లో, అందుకని నేను అవి తీసుకున్నాను. అసలు ఏవి ఉంటే అవి, ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ మొత్తం వేసుకోవచ్చు. స్ట్రాబెర్రీ, పైనాపిల్, సపోటా, కివి, ఇంకా ఏ ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చండి. నేను ఇంకో దానిమ్మకాయ కూడా తీసుకున్నాను. దాన్ని కూడా ఇలా ముందు వెనక తీసి ఘాట్లు పెట్టేసి ఈ విధంగా పగల కొట్టేసుకొని విత్తనాలు బయట తీసుకోవటమేనమాట. దానిమ్మకాయ వలుచుకోవటం చాలా ఈజీ అండి నాకైతే. వీటన్నిటిని పక్కన పెట్టి ఒక్కసారి చూపిస్తాను. మామిడికాయ, కర్బూజా, బొప్పాయి, పుచ్చ, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, దానిమ్మ, యాపిల్ ముక్కలు, చక్కెరకేళి, నిమ్మకాయ. నిమ్మకాయ మాత్రం ముఖ్యమండి. ఇప్పుడు వాటిని ఎలా కలుపుకోవాలో చూద్దాము. ఒక పెద్ద బౌల్ ఒకటి తీసుకొని మనం కోసుకున్న ముక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మొత్తమైనా వేసేసుకోవచ్చు. కాకపోతే కింద పడతాయని చిన్నగా జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను. ఈ ఫ్రూట్ సలాడ్ అండి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరైనా తినవచ్చు, ఏ వయసు వాళ్ళైనా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ వయసు వాళ్ళైనా సరే ఇవి తినొచ్చు అనమాట. అంటే కొంతమంది షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదు అని అంటారు కదా, అలాంటిది ఏమీ లేదు. ఒక్క సపోటా, సీతాఫలము ఇవి తప్పక మిగతా అన్నీ తగిన మోతాదులో తీసుకోవచ్చు షుగర్ ఉన్న వాళ్ళైనా కానీ. ఇప్పుడు వేసే ఫ్రూట్స్ ఏ అయినా మంచివి అనమాట షుగర్ ఉన్న వాళ్ళకి. ఇలా మొత్తాన్ని వేసిన తర్వాత ఈ విధంగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అన్నీ కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నిమ్మకాయ దాన్ని తీసుకున్నాం కదా, దాన్ని ఇలా కట్ చేసుకొని పిండుకోవాలి. గింజలు రాకుండా పిండుకోవాలన్నమాట. ఎందుకంటే నిమ్మకాయ గింజలు వీటిలో పడితే మనం తినేటప్పుడు పంటి కింద పడితే చేదు వస్తాయి. అందుకని చెప్పి ఇలా అడ్డం పెట్టి పోస్తున్నాను. ఇలా ఈ నిమ్మకాయని పిండుకున్న తర్వాత మిల్క్ మెయిడ్ ఉంటుంది కదా, దాన్ని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఆ మిల్క్ మెయిడ్ని 3 స్పూన్ల దాకా తీసుకుంటున్నాను. దీనిలోకి 3 స్పూన్లు పట్టిద్దండి. సరిపోయినంత వేసుకోవాలి, మరీ తక్కువ వేసినా బాగోదు, ఎక్కువ వేసినా మరీ హెవీగా ఉంటుంది స్వీట్ అనేది. కొంచెమే వేసుకోవాలన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను నేను అది వేసిన తర్వాత కలిపిన తర్వాత ఎలా ఉండేది చూసారా. కలుపుతుంటే ఏదో క్రీమ్ దానిలో కలిసిపోయిన అలాగా.
చూసేదానికి అదొక రకమైన గుజ్జులాగా అనమాట. మనకు రెస్టారెంట్లో దొరికేటప్పుడు ఎలా ఉంటుందో క్రీమ్ క్రీమ్గా అలాగా అనమాట. అంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం తేనె, ఈ తేనె కూడా శుభ్రంగా మొత్తంలో కలుపుకోవాలి. ఇంతేనండి ఫ్రూట్ సలాడ్ చేసుకోవటము చాలా సులభంగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, తిని చూస్తున్నాను దీని టేస్ట్ ఎలా ఉందో అని. చాలా బాగుందండి. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉంది. చూసారా, మనము ఆ మిల్క్ మేడ్ వేయటం వల్ల క్రీమ్ లాగా ఎలా ఉందో. ఉంటానండి.